Hello hi friends, welcome to our channel. నేను మీ KMR. So friends, ఇవాళ అయితే మనం ఒక 266 గజాల సింగిల్ బిట్ అనమాట. అయితే రెండు ప్లాట్లు పక్క పక్కన ఉన్నాయి. 133 గజాలు, 133 గజాలు. టూ సైడ్ కూడా మనకు 25 ఫీట్ల రోడ్డు ఉంటుంది. సో ఇక్కడ మీరు అబ్జర్వ్ చేయండి, ఇది మొత్తం కూడా 25 ఫీట్ల రోడ్ అనమాట. ఆడ బైక్ ఏదైతే వెళ్తుందో డాంబర్ రోడ్డు, అక్కడి నుంచి కరెక్ట్గా మనకు ఒక హాఫ్ కిలోమీటర్ వెళ్తే బెంగళూరు నేషనల్ హైవే వస్తుంది. ఆ పక్కన కనపడేది మనది మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ అనమాట, అరవింద గ్రూప్ వాళ్ళది. అయితే ఈ బ్యాక్ సైడే మనకు పోలీస్ ట్రైనింగ్ సెంటర్ కూడా ఉంటుంది. అయితే ఈ కార్నర్లోనే మనకు రెండు ప్లాట్లు, 133 గజాల ప్లాట్లు రెండు పక్క పక్కనే. మీరు అబ్జర్వ్ చేయండి, ఈ స్టోన్ ఏదైతే ఉందో ఇక్కడి నుంచి అక్కడ ఒక స్టోన్ ఉంది చూడండి. తర్వాత అక్కడ ఒక బ్లూ కలర్ స్టోను, అక్కడ ఒక స్టోను, ఈ మూడు స్టోన్లు. ఇది మొత్తం కూడా రోడ్డు, మీరు అబ్జర్వ్ చేయండి. ఇది 25 ఫీట్ల రోడ్డు. ఆ డాంబర్ రోడ్ ఏదైతే ఉందో దానికి అక్కడ కలుస్తుంది మళ్ళీ. తర్వాత ఇక్కడ కూడా డాంబర్ రోడ్డుతో కలుస్తుంది అనమాట. మంచి బిట్టు, హాస్పిటల్కి దగ్గరగా ఉంది. మన జడ్చర్ల మెయిన్